ఇక్కడ వచ్చేసి మేమైతే మా మావయ్య వాళ్ళ అమ్మాయిది మ్యారేజ్ అని చెప్పేసి ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. మంచి ఎండలో అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి వన్ అలా అయిపోయింది. ఎందుకంటే మా బాబుకి అయితే గాలి బిళ్ళలు అంటారు కదా, దవడలు వాచిపోతే అలా అయితే అయిందనమాట. ఇప్పుడు పిల్లలందరికీ అదే కదా, సో స్టార్టింగ్లోనే చూపించుకోవాలి. ఎందుకంటే అది ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ దాకా తగ్గట్లేదు. ఇంకా మా బాబునైతే ఫస్ట్ డేనే మేము త్వరగా తాడేపల్లిగూడెం అయితే మార్నింగ్ మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళి ఇంకా సిరప్స్ అయితే ఇచ్చారనమాట. మా వాడికైతే టూ డేస్లో తగ్గిపోయింది దేవుడి దయ వల్ల. ఇంకా మేము హాస్పిటల్కి వెళ్ళి తిరిగి వచ్చేసరికి అలా వన్ అలా అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పేసి లేట్గా అయితే వచ్చాము. వీడియోస్ కూడా పెద్దగా ఏం తీయలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా మేనగోళ్ళు, నేను, మా వారు ఫుడ్ అయితే తింటున్నాము. ఈవినింగ్ వరకు ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ చేసి కొన్ని పిక్స్ అయితే దిగేసి అలాగే రీల్స్ కూడా చేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ పెళ్లి కూతురుని తీసుకువెళ్ళడానికి అటు సైడ్ వాళ్ళు వస్తారు కదా. కానీ కూతురుని తీసుకెళ్లేటప్పుడు ఆ ఫ్యామిలీ మాత్రమే బాధపడడం కాదు, చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా బాధపడతారు కదా. ఎందుకంటే అందరి లైఫ్ లో జరిగిందే కాబట్టి. కూతురు సైడ్ వాళ్ళమంతా కలిసి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికైతే మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం అనమాట. బ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. Bye bye.